Hi viewers, welcome to our channel HRS Fiesta. Please like, share and subscribe to our channel. ఈ వీడియోలో నారికేళ దీపం ఎలా పెట్టాలి, ఏ మంత్రం చదివితే పూర్తి ఫలితం వస్తుంది తెలుసుకుందాం. ఈ దీపాన్ని Karthika masamlo ఏ రోజైనా సాయంత్రం పూట వెలిగించాలి. సోమవారం అయితే మరీ మంచిది. మొదట శివుని పటాన్ని శుభ్రం చేసి లింగాన్ని అభిషేకం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. శివునికి ఎంతో ఇష్టమైన శంకు పుష్పాలు దొరికితే ఇంకా మంచిది. ఇప్పుడు శివలింగానికి లేదా శివుడి పటానికి ఎదురుగా ఒక పీఠం పెట్టి దానికి 5 గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. దానిపై రాగి లేదా ఇత్తడి పళ్ళెంలో ఒక స్వస్తిక్ వేసి 4 కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పళ్ళెంలో బియ్యం పోసి పసుపు నీళ్ళల్లో ముంచి కడిగిన టెంకాయను పగలగొట్టి 3 కన్నులు ఉన్న కొబ్బరి చిప్పలో కొబ్బరి నూనె లేదా ఆవు నూనె లేదా నువ్వుల నూనె పోసి ఆ బియ్యం పైన పెట్టాలి. దానికి 5 గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అందులో 6 ఒత్తులను 3 ఒత్తులుగా చేసి వెలిగించాలి. దాని చుట్టూరా పుష్పాలతో అలంకరించుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత ఇప్పుడు ఈ మంత్రం 21 సార్లు పఠించాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. మళ్ళీ చెప్తున్నాను, దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. తర్వాత మరొక కొబ్బరి చిప్పలో ఏదైనా తీయని పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. తెల్లవారి పళ్ళెంలో ఉండే బియ్యంతో ఏదైనా ప్రసాదం చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మిగిలిన పూలు, కొబ్బరి చిప్ప ఇట్లాంటివన్నీ నదిలో కానీ లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ పోయాలి. ఇంతటితో నారికేళ దీపం పూజ పూర్తయినట్లు అవుతుంది. ఇది నేను ఇంటర్నెట్లో దొరికిన సమాచారం ప్రకారము కొందరు స్వాములు పూజారులు చెప్పిన మాటలు విని చేసిన వీడియో. మీరు చేయండి, ఇంకెవరికైనా షేర్ చేసి వాళ్ళని కూడా ప్రోత్సహించండి. ఇది చాలా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel HRS Fiesta.